ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ హోంమంత్రి చేవెళ్ల చెల్లెమ్మగా రాజశేఖర రెడ్డి గారు పిలుచుకునే సబితా ఇంద్రారెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీ జరిగిన పరిణామాల నేపథ్యంలో చేసిన వ్యాఖ్యలు ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారుతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం కోసం మా అందరి మీద కాంగ్రెస్ పార్టీ కేసులు పెట్టిందన్న వ్యాఖ్యలు మరోసారి చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే సబితా ఇంద్రారెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా చెల్లెలుగా భావించిన వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారు ఏం చేసినా చేవెళ్ల నుంచి చేయడం, ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయి ఆ హోంమంత్రి వరకు వెళ్ళగలిగింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రాకముందే సబితా ఇంద్రారెడ్డి గారు ఒక పెద్ద పర్సనాలిటీగా రాష్ట్రంలో ఎదిగిన వ్యక్తి, కీలకమైన మంత్రిత్వ శాఖలు ఇచ్చింది. అలాంటి సబితా ఇంద్రారెడ్డి పట్ల అనవసరమైన వ్యాఖ్యలు చేసుకొని ఆ తర్వాత కూడా మేమేదో ప్రోత్సహించాం సబితా ఇంద్రారెడ్డిని అని మాట్లాడడం ద్వారా ఆమె హర్ట్ అయింది, ఆమె సీరియస్గా రియాక్ట్ అయింది. సబితా ఇంద్రారెడ్డి ఎదుగుదలలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలంగాణ అసెంబ్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా కారకులు కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా ఎవరూ కారకులు కాదు. కాంగ్రెస్ పార్టీ టెక్నికల్గా ఉండొచ్చు, కానీ సబితా ఇంద్రారెడ్డి ఎదుగుదల పూర్తిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారే ప్రోత్సహించారు వ్యక్తిగతంగా. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మంచి పోర్ట్ఫోలియోస్ ఇచ్చారు. ఆ రకంగా ఇప్పుడు ఆ పదవులు ఇచ్చినప్పుడు పెద్ద ఎత్తున అందరూ విమర్శించారు, వ్యతిరేకించారు, ఆమెకేంటి అంత ప్రయారిటీ అని. అయినప్పుడు కూడా ఇచ్చారు. ఒక రకంగా రాజశేఖర రెడ్డి గారు పర్సనల్గా ప్రోత్సహించారు. ఆమెను కావచ్చు, సునీతా లక్ష్మారెడ్డి గారిని కావచ్చు, చిత్తూరు జిల్లాలో ఉన్న గల్లా అరుణ కుమారి గారు కావచ్చు, డీకే అరుణ గారు కావచ్చు, వీళ్ళందరికీ మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చి తమ తమ మనుషులు అని ప్రోత్సహించారు. అలాంటి వ్యక్తులు సబితా ఇంద్రారెడ్డి గారు ఒకరు. కాబట్టి ఆయన వ్యాఖ్యల ద్వారా ఈరోజు మరోసారి కాంగ్రెస్ పార్టీ అనవసరమైనటువంటి సమస్యను తెచ్చుకునింది. వారితో పాటు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేస్తున్న షర్మిలకు కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే షర్మిల గారు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీలో ఉంటూ చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు వేరే పార్టీలో బీఆర్ఎస్లో ఉండి ఈ మాటలు మాట్లాడినప్పుడు దానికి విలువ పెరుగుతుంది. ఈ పరిణామం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ సబితా ఇంద్రారెడ్డితో తెగేదాకా లాక్కుంటే కాంగ్రెస్ పార్టీకే నష్టము. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ లాంటి వాళ్ళు పదే పదే జగన్మోహన్ రెడ్డి ఓటమిని సానుభూతితో చూస్తున్నారు, అనూహ్యంగా చూస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డిని అభిమానించేవారు, రాజశేఖర రెడ్డిని అభిమానించేవారు దగ్గర కావాలనుకున్న వ్యూహంతో ముందుకెళ్తున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, లేదా సబితా ఇంద్రారెడ్డితో అనవసరంగా చేసుకున్నటువంటి రచ్చ కారణంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎంతో కొంత నష్టపోవడం తప్ప ఏమీ ఉండదు. ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు కూడా డిఫెన్స్లో పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైనప్పుడు కూడా సబితా ఇంద్రారెడ్డి గారు చాలా భావోద్వేగంతో చేస్తున్న మాటలు, చేస్తున్న ప్రకటనలు మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని డిఫెన్స్లో నెట్టే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.